प्रत्यङ्गिरे परे देवि सर्वशत्रू निवारणी सर्वत्र सर्वकार्येषु विजयं देहि मे सदा ॐ्वालाजित्वे करालवत्से करालवंशे प्रत्यङ्गिरे छम्

सर्वशत्रू विना साटम् देहि महेश्वरी ओक्षं पक्षादित्वे करालवक्षे करालं से प्रत्यङ्गिरे क्षं रे अन्नभ शक्ति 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 स्वरूपिणी मम सर्वत्र शत्रुकृत्यान् विनाशय ओ क्षम् पक्षत्वाराजित्वे करालवक्त्रे कराळतं नमः शक्ति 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 परात् परदरे विश्वे ிஸ்வீ பஞ்சிரு பராயணியை பராயை சததம் நம ஓட்ச ஜாலிஃபே கரானே கரானம் சே பத்தி ரே ஓம் பண்ண म् पूजते देवी जगत्वश्यम् गुरुष्वमे ॐ क्षम् अक्षद्वाराजि करालवक्षे कराल प्रत्यङ्गिरे क्षं ह्री नमः शक्ति शक्ति ओं, शक्ति शक्ति ओं, शक्ति शक्ति धारणीया महाविद्या प्रत्यङ्गिरा नरनारी हिदाय बालानाम् रक्षणाय च ॐ क्षुम् पक्षाजि करालवक्षे कराळदं शे प्रत्यङ्गिरे क्षुं रे नमः शक्ति सत्यं शक्ति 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 राज्ञा माण्डलीकानाम् च दीनानां च महेश्वर विदु शान्ति सद्विद्यादीनां विशेषेणार्दसादिनी मोक्षम पट्ट्वादादिके करोणावक्ते करोणतम श्रेपत्यङ्गिरे चूमहेम उम् अन्नमवः शक्तिशक्ति मोम शक्तिशक्ति मोम कखाबहेषु घोरेषु विद्युदग्निवहेषु च व्याघ्रदंशाकराघादे नदी नदसमुद्रके ओ क्षम् पक्षादि करालपक्षे कराळदंशे पत्यङ्गिरे क्षुन्द्रीमः शक्ति शक्ति मसारे दुर्गमे घोरे सङ्क्रामे शत्रु सङ्कटे अविशाेषु सर्वेषु रणे राजकुलेषु च ॐित्वे कदाे पत्यङ्गिरे शुंगी बि बीसी कालो न विष्णु दुर्गालयमु ఇక్కడ కట్టించి సురేష్ మహారాజ్ స్వామివారు చాలా మంచి వాతావరణం నిలిపి ఇక్కడ ఎంతోమంది భక్తులకి భగవంతుని కృపను ఆయన ఇక్కడ ప్రసాదిస్తున్నాడు చాలా మంచిగా అందరూ భక్తులు కూడా ఇక్కడ వచ్చి అమ్మ స్వామిని దర్శనం చేసుకొని వాళ్ళ కృపా కటాక్షాలకు అందరూ కూడా ఉండాలని కోరుకుంటున్నాను మరియు ముఖ్యంగా మన గౌరవ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమారు ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడము అందరికీ కూడా ఆయన ఒక మనస్ఫూర్తిగా నిలుస్తున్నాడు ఇది నేను చాలా యూట్యూబ్లో కూడా చూశాను ఆయన ఇదే విధంగా కొనసాగించాలని మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఇక్కడికి మనం అందరం కూడా భక్తులు అందరూ వచ్చి ప్రతి వారం ఆ భగవంతుని కృపకి అమ్మకి స్వామికి ప్రపక్ష పాత్రలు రాగాలని నేను అందరిని మనసారా కోరుకుంటున్నాను అందరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ పద్ కుమార్ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనసారా భగవంతుని ప్రార్థన చేస్తూ మన స్వామి స్వామివారి ఆయన ఆశీర్వాదాలు ఆయన గొప్ప మనకు ఉండాలని ఇదే విధంగా ఎల్లకాలం బాగా జరగాలని నేను మనసారా కోరుకుంటున్నాను అంతేకాకుండా ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఈ యొక్క అంటే ఈ మహిమాన్విత శ్రీ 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 విష్ణు అమ్మవారి పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తి పీఠం నందు ఆగస్టు ఇరవై రెండున మహాచండీ హోమం కూడా నిర్వహించేందుకు స్వామివారు తలంచి ఉన్నారు కాబట్టి అది ఖచ్చితంగా నెరవేరుతుంది ఆ కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిగేందుకు కూడా సన్నాహాలు కూడా స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారు వారి యొక్క కుటుంబ సభ్యులు కుటుంబ సమేతంగా మహాచండీ హోమానికి ఆగస్టు ఇరవై రెండవ తేదీన హాజరు కాగలరని మిక్కిలి హృదయపూర్వకంగా అందరికీ పేరు పేరిన వేడుకుంటున్నాను కోరుకుంటున్నాం ఈరోజు మన వెంకటగిరిలో బంగారుపేట బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు వెంకటగిరి భవిష్యత్తు తరాలకు ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచే విధంగా మరియు అంతేకాకుండా వెంకటగిరి చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా మరి భవిష్యత్తు తరాలకు ఒక స్ఫూర్తిదాయకంగా అంటే ఆధ్యాత్మికంగా స్ఫూర్తిదాయకంగా నిలిచే విధంగా ఒక వినూత్న ఒక దైవ చింతనతో కూడుకున్నటువంటి ఒక మోటివేషనల్ అండ్ ఇన్స్పిరేషనల్ సర్వీస్ ఓరియెంటెడ్ సర్వీస్ అంటే ఇక్కడ డివోషనల్ సర్వీస్ ఓరియెంటెడ్ ప్రోగ్రామ్ ని మా వెంకటగిరి స్వామి వివేకానంద యువసైన్య సభ్యుల యొక్క సహకారంతో ఈ యొక్క శక్తి పీఠం నందు భగవాన్ శ్రీ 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 సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలోను అతి ముఖ్యంగా శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆదేశానుసారము ఆ తల్లి యొక్క అనుగ్రహం చేత ఆ తల్లి యొక్క కృపా కటాక్షం చేత ఆ తల్లి యొక్క మహిమాన్మిత శక్తి చేత మా యొక్క స్వబుద్ధి చేత ఈరోజు వెంకటగిరిలోని అనేక సంవత్సరాల నుంచి కేవలము ఈ యొక్క శక్తి పీఠం నుండే కాదు వీళ్ళందరూ కూడా ఈ రోజు సన్మాన గ్రహితులు ఎవరైతే ఉన్నారో ఇందులో పురుషులు ఉన్నారు మరియు స్త్రీలు ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి వెంకటగిరిలో ఉన్నటువంటి ఇరవై ఐదు వార్డుల్లో ఇక్కడ రాజకీయం చెప్పట్లేదు వార్డులే చెప్పాలి సమంజసం అది ఇరవై ఐదు వార్డుల్లో కూడా ఎక్కడైనా సరే గుడిలో అయినా సరే ఇంటిలో అయినా సరే అంటే గృహస్థ ధర్మాన్ని నిర్వహిస్తున్నటువంటి భక్తి ఆలోచనలతో ఆధ్యాత్మిక భావాలతో ఎవరైతే గృహస్థ ధర్మాన్ని నిర్వహిస్తూ ఉంటారో అటువంటి గృహాల వద్దకు వెళ్ళి ప్రతిఫలాన్ని ఆశించకుండా కేవలము భక్తి భావము చేత ప్రతి ఒక్కరిలోనూ మరుగుపడినటువంటి మరి నిద్రపోతున్నటువంటి నిద్రాణమయ్యేనటువంటి భక్తిని మరియు జ్ఞానాన్ని వీరి యొక్క గానామృతం చేత గానామృతం అంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి గానం చేయటం కాదు వాళ్ళ గురించి వీళ్ళ గురించి గానం చేసే వాళ్ళు వేరే కోవకు సంబంధించిన వాళ్ళు కాకపోతే వీరందరూ కేవలము భగవంతుని యొక్క నామస్మరణతో భగవంతుని బుద్ధిలోను మరి మనసులోను అతి ముఖ్యంగా హృదయంలోను తలుచుకుంటూ గానామృతం చేస్తున్నటువంటి మహానుభావులు గొప్ప వ్యక్తులు మరియు వెంకటగిరికి స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తులకి ఈ రోజు ఈ యొక్క శక్తి పీఠం నందు వారి యొక్క సారథ్యంలోను వీరందరికీ శాల్వా సత్కారం చేయటం అనేది నిజంగా వెంకటగిరి చరిత్రలో నాకు తెలిసి ఇది ప్రథమం కాబట్టి ఇది నా యొక్క ఆలోచన కాదు వెంకటగిరిలో ఉన్నటువంటి కొంతమంది మేధావుల యొక్క ఆలోచనల నుంచి ఉద్భవించినటువంటి కోరిక మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మా స్వామి వివేకానంద చేయటము మాకు గర్వకారణం నాకు కాదు మాకు గర్వకారణంగా మేము ఫీల్ అవుతున్నాము ఒక విషయం చెప్తున్నాను ఈ యొక్క సందర్భంగా ఇటువంటి వ్యక్తులను అంటే ఈ రోజు ఎవరైతే సన్మానాన్ని స్వీకరించారో ఇటువంటి వ్యక్తులను ఇక మొదలు వెంకటగిరిలో గుర్తించాలి గౌరవించాలి అంతేగాని సందుల్లో గొంతుల్లో జనాలు గుంపులు గుంపులుగా వేసుకొని తిరుగుతూ వాటి కోసమో వీటి కోసమో వెంపర్లాడుతూ ప్రజల్లో గుర్తింపు కోసం నేను మనిషిని నన్ను గుర్తించడం అని చెప్పి ఉదయాన్నే సూర్యుడు ఉదయం ముందుకు లేచి రోడ్డుల్లో వాళ్ళెట్టబోతున్నారు వీళ్ళెట్టబోతున్నారు లోకాభిరామం చేస్తున్న వ్యక్తుల కన్నా వీళ్ళు కేవలం ఏంటంటే భగవంతుని మాత్రమే వీళ్ళు పారాయణం చేస్తున్నారు కాబట్టి వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు గొప్ప వ్యక్తులు వీళ్ళకి డబ్బు ఉండొచ్చు ఉండకపోవచ్చు అధికారాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు పదవులు ఉండొచ్చు ఉండకపోవచ్చు బట్ వ్యక్తిత్వం ఉంది ఆ వ్యక్తిత్వం ఎలాంటిదంటే భగవంతుణ్ణి గానించే అంటే గానం వారి వీరి యొక్క గానామృతం చేత భగవంతుణ్ణి వీరి యొక్క గానామృతం చేత వీరు ఎక్కడైతే గానం చేస్తూ ఉంటారో అక్కడికి భగవంతుడు వచ్చి తీరుతాడు అంటే భగవంతుడి కోసము మనిషి వెతకాల్సిన అవసరం లేదు మనిషి కోసమే భగవంతుడు వెతికే యుగము ఈ యొక్క కలియుగం ఎందుచేతనంటే కలియుగంలో చెప్పుకున్నారు ఎక్కడైతే గానామృతము ఏ పవిత్ర ప్రాంతంలో ఏ మహిమాన్విత ప్రాంతంలో అయితే భక్తులు త్రికరణ శుద్ధిగా అంతఃకరణ శుద్ధిగా గానామృతాన్ని భగవంతుడి యొక్క కో భగవంతుడి మీద చేస్తారు అటువంటి పవిత్ర ప్రాంతం భగవంతుడే వచ్చి సాక్షాత్తు ఆ యొక్క గానామృతాన్ని వింటాడు అని అన్నమయ్య గారు అంటే అన్నమయ్య కీర్తన ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది కాబట్టి అటువంటి కోవ సంబంధించిన వ్యక్తులు వీళ్ళందరూ కూడా కాబట్టి ఇక్కడ చిన్న ఉదాహరణ ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు మనము ఒక అడవిలో వెళ్ళేటప్పుడు నీటి కోసము దాహం అయినప్పుడు మనకి అడవిలో నీరు ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు కేవలము కోయిల ఎక్కడైతే కూస్తుందో ఆ కోయిలు కూసిన పరిసర ప్రాంతాల్లో ఖచ్చితంగా నీరు ఉంటుంది ఆ నీటి ద్వారా ఆ కోయిల యొక్క కోత ద్వారా మనము ఆ నీటిని గ్రహించి మన దాహాన్ని తీర్చుకోవచ్చు అదేవిధంగా ఈ యొక్క భౌతిక సమాజంలో మనుషులు సృష్టించినటువంటి సమాజంలో అంటే మనుషులు ఏం సృష్టించారు ఇక్కడ సిరి భోగ భాగ్యాలు సృష్టించి మనలో అజ్ఞానాన్ని పెంపొందిస్తున్నారు కాబట్టి ఇటువంటి తరుణంలో ఇటువంటి యుగంలో ఇటువంటి సమాజంలో వీరి యొక్క గానామృతం చేత భగవంతుణ్ణి ఎక్కడున్నా సరే భగవంతుని వీరు పిలిచి ఆ యొక్క స్థానం నందు కొలువు తీరే విధంగా వీళ్ళు గానామృతం చేస్తున్నారు కాబట్టి ఈ రోజు వీళ్ళందరినీ కూడా మేము సన్మానించడము నిజంగా మాకు హర్శిపత విషయము మాకు చాలా ఆనందదాయకమైన విషయము ఈ యొక్క కార్యక్రమానికి చెప్పిన వెను వెంటనే అంటే అనుమతించిన భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క వారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు మరియు వారి యొక్క ఆలయ కమిటీలో ఉన్నటువంటి అందరికి కూడా పేరు పేరున నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ యొక్క కార్యక్రమంలో అది ముఖ్యంగా మహిళా మృతులు కూడా సన్మానించడం అనేది నిజంగా మాకు ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్